హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవైతే బొబ్బర్లు అండి. నేను ఈరోజు బొబ్బర్లతో అయితే పునుగులు వేసి కర్రీ అయితే చేయబోతున్నాను అనమాట. ముందుగా నైట్ అయితే బొబ్బర్లు నేను నానబెట్టేసుకున్నాను. మార్నింగ్కి నానిపోయాయి. ఇప్పుడైతే నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఇలాగా వాటర్ వేయకుండా అయితే రుబ్బుకున్నాను మిక్సీలో. దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. వీటిని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఇలా పునుగుల్లాగా అయితే వేసేసుకోవాలి. వీటిని అలసందలు అని కూడా అంటారనమాట. మేమైతే బొబ్బర్లు అంటాము. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. నాకైతే చాలా ఇష్టం ఇలా పునుగులు కర్రీ, పునుగులు పులుసు కానీ చాలా బాగుంటుంది అనమాట. ఈ బొబ్బరి పప్పునైతే ఉడకబెట్టేసుకొని తాలింపు వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా బొబ్బర్లతో అయితే ఎన్నో వెరైటీస్ అయితే చేసుకోవచ్చు.
ఇవైతే వేగిపోయాయి, తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక వాయి అయితే వేసేస్తున్నాను.
పులుసు కూడా చాలా బాగుంటుంది. ఏదైనా పెసర పునుగులు కానీ బొబ్బరి పునుగులు కానీ ఇవన్నీ పులుసు కానీ కర్రీ కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పునుగులు అయితే రెడీ అయిపోయాయి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి చట్నీ వేసుకొని కూడా తినచ్చు. నేనైతే ఇలా కర్రీ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కోసేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇవైతే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత ఉల్లిపాయలు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిస్తే ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందాక తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ కర్రీ అనమాట, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి కూడా బాగా మగ్గిపోయి ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు వేసుకోవాలన్నమాట. కారం వచ్చి మనకు తగినంత, మనం ఎంత కారం తింటామో అంత వేసుకోవాలి. ఉప్పు కూడా టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట.
ఇది కాసేపు ఇలా కలియబెట్టేసి మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే దీన్ని బాగా మరగనివ్వాలి. ఆ గ్రేవీ అనేది బాగా మరిగిపోవాలన్నమాట. ఇప్పుడు బాగా అయితే గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము పునుగులు ఒక 5 మినిట్స్లో దించేస్తామనగా పునుగులు అయితే వేసేసుకోవాలన్నమాట. కరివేపాకు అయితే నేను ఇప్పుడు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫస్ట్లో వేసుకునే దానికన్నా ఇప్పుడు వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర కొత్తిమీర లేదు. మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోద్ది. చూసారా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువసేపు ఉంచినా పునుగులు బాగా మెత్తగా అయిపోతాయి. కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇది మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి అయితే రెడీ చేశాను అనమాట.
ఈ బొబ్బర్లు హెల్త్కి చాలా మంచిది కదా. చాలామంది బొబ్బర్లు ఉడకపెట్టుకొని తింటారు, కొంతమంది బ్రేక్ఫాస్ట్గా తింటారు, కొంతమంది గారెలు కానీ పునుగులు కానీ ఇలా కర్రీగా ఏ విధంగానైనా చేసుకొని తింటే మంచిది. అన్నం అంతా ఈ పునుగులతో వేసుకొని తినేయచ్చు. గ్రేవీ అంతా అవి పీల్చుకుంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర కూడా ఉంటే చాలా బాగుండు.
అండ్ క్యారేజ్ అయితే రెడీ చేస్తాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేయాలి. కొంచెం పిండి అయితే మిగిలిపోయింది, వీటితో అయితే నేను దోశలు వేసేస్తున్నాను అనమాట. చక్కగా ఈ పిండితో పల్చగా కలిపేసుకొని దోశలా వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఇంకా దోశ అయితే సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకేదైనా చట్నీలతో కానీ లేకపోతే పచ్చళ్ళతో కానీ దేనితో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా బొబ్బర్లతో ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చో. బొబ్బర్లు అంటే బొబ్బర్లను అలసందలు అని కూడా అంటారు కదా, అలసందలతో కర్రీ కూడా చేసుకుంటారు. ఇలా గారెల్లో కానీ పునుగుల్లో వేసుకొని పులుసు కానీ కర్రీ కానీ చేసుకోవచ్చు, ఇలా టిఫిన్గా కూడా చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఒకే పిండితో ఎన్ని వెరైటీలు చేశానో. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Bye bye.